సింహరాశి వరకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంది గత వారం కంటే ఈ వారం చాలా వరకు వీరికి బాగుందనే చెప్పచ్చు ఇటు ఉద్యోగపరంగా వ్యాపార పరంగా చక్కగా ఉంది భాగస్వామ్య వ్యాపారాల్లో కొంత కలుసుపడుతూనే ఉంటుంది లాభాలు బాగుంటాయి ఖర్చు కూడా అలాగే ఉంటుంది ఏవైతే ఆగిపోయిన ప్రాజెక్టులు పెండింగ్ ఉన్నాయో అవి తిరిగి రావడం ఇదొక శుభయోషకులని చెప్పచ్చు ఉద్యోగపరంగా కూడా ఎప్పటి నుండో ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారు కూడా ఉద్యోగం లభించే అవకాశం గోచరిస్తుంది గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ వారం చాలా వరకు బాగుంది వీరికి అష్టం సరే నడుస్తుంది అయినా సరే శని అష్టం అన్న బాగున్నారు వీరికి కానీ ఫినాన్షియల్ పరంగా కావచ్చు వీళ్ళకి లాభసాటికే ఉంటుందని చెప్పచ్చు అదేవిధంగా వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు వివాహం కుదిరే అవకాశం కూడా గోచరిస్తోంది అయితే మహాలయ పక్షాలు కాబట్టి ఏదైనా సరే మహాలయ పక్షాలు అయిన తర్వాత మాట్లాడుకోవడం అనేది చెప్పదగిన సూచన పితృ కార్యక్రమాలు చక్కగా నిర్వర్తించండి పెద్దవారి ఆశీస్సులు మనకు ఎంతో ముఖ్యమవుది దానివలన వంశ అభివృద్ధి చెందుతుంది ఈ రాష్ట్రాలు జన్మించిన విద్యార్థిని విద్యార్థులు కాలం అనుకూలంగా ఉంది ఎంబీఏ ఫైనాన్స్ సెక్టర్స్ ఉన్న వారికి చార్టెడ్ అకౌంట్స్ వాళ్ళకి మంచి ఉద్యోగం లభిస్తుంది ముఖ్యంగా సీఏ ఎవరైతే పూర్తి చేశారో వారికి అనుకోని విధంగా అనూహ్యంగా మంచి ఉద్యోగం రావడం కూడా ఒక సంతోషకరమైన విషయం అని చెప్పచ్చు వచ్చిన అవకాశాన్ని మీరు వదులుకోకుండా ముందుకు వెళ్ళండి అదేవిధంగా వైద్య వృత్తులు ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉంది మెంటల్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది ఉద్యోగం బాగున్నా కూడా ఏదో తెలియని స్ట్రెస్ ఉద్యోగంలో అధిక శ్రమ ఎక్కువగా ఉంటుంది ఉద్యోగం మానేసి ఇంకో చోటికి వెళ్దాం అనుకుంటారు ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్న ఉద్యోగంలోనే చక్కగా చేసుకోవడం చెప్పదగిన సూచన ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగుల పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది భాగస్వామ్య వ్యాపారాల్లో కూడా కొంత కలుసుబడతనం రాబడి ఉంటుంది అయితే వచ్చిన ధనాన్ని సేవింగ్ రూపేణా చేయడం చెప్పదగింది బంగారం కానీ భూమి కానీ ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి స్పెక్యులేషన్స్కి దూరంగా ఉండడం స్టాక్ మార్కెట్ దూరంగా ఉండడం చెప్పదగిన సూచన ఆరోగ్య రీత్యా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు పెడతాయి స్టమక్ సంబంధించింది యూట్రస్ సంబంధించిన ఇబ్బందులు కూడా ఉండే అవకాశం గోచరిస్తోంది అదేవిధంగా భూమికి సంబంధించిన విషయవహారాలు జాగ్రత్త వహించాలి చదువుల భాగ్యాధిపతి అయిన కుజుడు తృతీయంలో ఉన్నారు ఒక భూమిని అమ్మి ఇంకో చోట ఇన్వెస్ట్మెంట్ చేద్దామనుకుంటారు ఆ భూమికి సంబంధించిన విషయవహారాలు కూడా చక్కగా ఉన్నాయి అయితే డాక్యుమెంట్ విషయంలో రిజిస్ట్రేషన్ విషయంలో కొంత జాగ్రత్త వహించడం చెప్పదగిన సూచన ఈ రాశివారి అష్టంశని నడుస్తుంది కాబట్టి ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయడం అదేవిధంగా ఒక శనివారం నాడు ఎవరికైనా వస్త్రదానం చేయండి అష్టంశని అర్ధాష్టంశని ఏర్నాడు శని నడుస్తున్న వారికి వస్త్రదానం చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఒకటి కలిసొచ్చే రంగు తెలుపు ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శనివారం అడిగానే వెళ్ళండి మంచి ఫలితాలు ఉంటాయి